Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము మన మిరప తోటకి డ్రిప్ ద్వారా కొన్ని రకాల మందులను అయితే వదలడం జరుగుతుందన్నమాట. ఇంతకీ అవేంటి అనేది తెలుసుకునే ముందుగా కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేసుకొని లైక్ కూడా ఇస్తే మనకు సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఇంతకీ మనం ఏం వదులుతున్నాం అనేది తెలియజేస్తాను, దాని యొక్క ఉపయోగాలు కూడా మీకు వివరిస్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా.
ఈరోజు వచ్చేసి మన మిరప తోటకి hum rich అండి. ఇది హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, ఫల్విక్ యాసిడ్ ఉంటుంది. సో మనము ప్రతి దాంట్లో హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్ చూస్తూనే ఉన్నాము. కానీ దీంట్లో ఉన్న humic acid, fulvic acid humic twelve percent, fulvic three percent. But దీని యొక్క రిజల్ట్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట. మనము గత ఫోర్ ఇయర్స్ నుంచి ఇది యూజ్ చేస్తూనే ఉన్నామండి. మనము ఎప్పుడు మిరప తోటలు వేసినా పాటల ద్వారా, అరకల ద్వారా వేసుకున్నాం కాబట్టి urea లో కలిపి ఎకరాకి ఒక లీటరు, దాంట్లో ఒక బస్తా urea కలిపి చల్లేటోనండి. ఈసారి ఏం చేస్తున్నానంటే ఇదే hum rich లో పది కేజీలు, ఎకరాకి పది కేజీల urea ని తీసుకొని డ్రిప్ ద్వారా వదలడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మనము ఇలా డ్రించింగ్ ఇలా డ్రిప్ ద్వారా వదలడం వలన భూమిలో వేస్ట్గా పడి ఉన్న పోషకాలని తిరిగి మొక్కకు అందిస్తుంది. దాంతోపాటు రూట్ డెవలప్మెంట్ మంచిగా జరుగుతుంది. మొక్క గ్రీనిష్గా, బ్లాక్గా, డార్క్ బ్లాక్లో మంచి గ్రీనిష్గా తయారయ్యి మొక్క మంచి ఏపుగా పెరుక్కుంటూ వస్తుంది అనమాట. మన ల్యాండ్ వచ్చేసి ఏడు ఎకరాలుగానే ఉంది. సో ఏడు ఎకరాలకి వేయాలి యాక్చువల్గా. బట్ నేను షాప్లో ఎకరాకి ఎకరా లీటర్ వరకు ఉండేసరికి ఆ లీటర్ తీసుకొచ్చాను అనమాట, స్టాక్ లేదనమాట. సో మళ్ళీ వన్ వీక్ తర్వాత మిగతా వాటికి కూడా ఇదే hum rich urea కలిపి వేయడం అయితే జరుగుతుందండి. సో ఎవరైనా రైతన్నలు మీ తోటలు కొంచెము ఎదుగుదల మందగించి ఉన్నట్లయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. డ్రిప్ ద్వారా అయితే పది కేజీల వరకు వెళ్ళండి. లేదు మీ అరకల అరకల ద్వారా పాటలు అయితే మీరు చల్లుకునే విధానం అయితే ఒక బస్తా urea కి ఒక లీటరు hum rich ని కలిపి స్ప్రే చల్లుకోండి మిత్రులారా. రిజల్ట్ మీరే చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట మన మిరప తోటలో. మిగతా వాటికి ఇరవై నాలుగు ఇరవై నాలుగు అనే ఫర్టిలైజర్ బ్యాగ్ అనమాట, మహాధన్ కంపెనీ వారిది. దానితో పాటు మెగ్నీషియం సల్ఫేట్ ఒక యాభై కేజీలు, దానితో పాటు పది ఇరవై ఆరు ఒక బ్యాగు యాభై కేజీలు, ఇవి మూడు కలిపి మిగిలిన మిగిలిన ఆరు ఎకరాలకు గాను మనం డ్రిప్ ద్వారా వదలడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ డోస్లో ఈ hum rich ని ఖచ్చితంగా మిగిలిన వాటికి, మిగిలిన ప్రతి ఆరు ఎకరాలకి ఖచ్చితంగా వదలడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే దాని రిజల్ట్ ఆ విధంగా ఉంటుందండి. చాలా మంచి ప్రోడక్ట్ అదైతే. ఇంకా నేను స్ప్రేయింగ్ కూడా చేశానండి, స్ప్రేయింగ్ వీడియోలు కూడా మీకు పెడతాను ఏం చేశాను అనేది. ఓకేనండి, వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నలకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. రైత మిరప తోట వేసే రైతన్నలకి ఉపయోగకరం అండి ఈ వీడియోస్. ఓకేనండి, బాయ్.